కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నారని కాంగ్రెస్ సీనియర్ నేత కేవీపీ రామచంద్రరావు అన్నారు. మంగళగిరి సీకే కన్వెన్షన్ సెంటర్లో పీసీసీ ఆధ్వర్యంలో నిర్వహించిన వైఎస్ఆర్ జయంతి సభలో ఆయన పాల్గొన్నారు. ఈ క్రమంలో వైఎస్తో తనకున్న ప్రత్యేక అనుబంధాన్ని, వైఎస్ ప్రజలకు చేసిన సేవల్ని ఆయన గుర్తు చేసుకున్నారు.
రాజకీయ చాణక్యుడు అని, ఈయన అతనికి ఓటమి లేదు అని అనిపించుకున్న చంద్రబాబు నాయుడిని కాంగ్రెస్ పార్టీ ఓడించగలిగిందంటే ఈ పాదయాత్రలో రాజశేఖర రెడ్డి గారు తెలుసుకున్న ప్రజల కష్ట సుఖాలు, వాళ్ళకి దాంట్లో నుంచి పుట్టుకొచ్చిన రాజీవ్ ఆరోగ్యశ్రీ, దాంట్లో నుంచి పుట్టుకొచ్చిన వన్ not eight, దాంట్లో నుంచి పుట్టుకొచ్చిన ఫ్రీ కరెంట్, పాదయాత్రలో ఆయన ప్రజల కష్ట సుఖాలు దగ్గరుండి తెలుసుకొని వారితోటి మమేకమై కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం తీసుకురావడానికి ఆయన చేసిన కృషి గురించి మళ్ళీ మనం అందరం ఇంకొకసారి మననం చేసుకుందాం. ఆయన పేరుతోటి కానీ లేకపోతే ఆయన కుటుంబం సభ్యుల పేరుతోటి కానీ పెట్టుకోలేదు. అయితే రాజీవ్ ఆరోగ్యశ్రీ అన్నారు, లేకపోతే ఇందిరా సాగర్ పోలవరం ప్రాజెక్ట్ అన్నారు, లేకపోతే Jawaharlal Nehru outer ring road అన్నారు, లేకపోతే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అన్నారు. అంతే తప్ప ఏ ఒక్క క్షణం కూడా ఆయన దాని గురించి మాట్లాడలేదు.